తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. రేపటి పంచాంగాన్ని, రేపటి రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని ఇప్పుడు చూద్దాం. రేపు ఐదవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు. రేపు కార్తీక పౌర్ణమి తిథి సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి కార్తీక మాస బహుళపక్ష పాడ్యమి తిథి. అశ్విని నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు. తదుపరి భరణి నక్షత్రం. సిద్ధి యోగం పగలు పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి వ్యతిపాత యోగం. భద్ర అంటే విష్టికరణం ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. భవకరణం సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. బాలవకరణం రాత్రి నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటాయి. సూర్యుడు తులారాశి స్వాతి నక్షత్రం నాలుగవ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు మేషరాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. మరలా సాయంత్రం ఆరు గంటల ఒక నిమిషం నుండి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి రెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాలకు, చంద్రోదయం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకు, చంద్రాస్తమయం లేదు. అభిజిత్ ముహూర్తం లేదు. దుర్ముహూర్తం పగలు పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు. శివభక్తులు కాశీలోని మణికర్ణికా ఘాట్లో పుణ్య స్నానాలు చేసి విశ్వనాథుణ్ణి రేపు పూజిస్తారు. రేపు దేవ దీపావళి, త్రిపుర పూర్ణిమ, త్రిపురోత్సవం. రేపు శివుడు త్రిపురాసుర రాక్షస సంహారం చేశాడు అని భక్తుల విశ్వాసం. ఈ సాయంత్రం కాశీలోని అన్ని దేవాలయాల్లో గంగానదీ తీరంలో భక్తులు లక్షల కొద్దీ దీపారాధనలు చేస్తారు. రేపు జ్వాలా తోరణం. భక్తులు ఇంటిలోనూ దేవాలయంలోనూ సరస్సులు, నదుల ఒడ్డున వేలాది దీపారాధనలు చేస్తారు. ముఖ్యంగా స్త్రీలు రేపంతా ఉపవాసం ఉండి కార్తీక దీపం పేరుతో దీపారాధనలు చేస్తారు. దేవాలయంలో భక్తులు దీపాలు వెలిగిస్తారు కాబట్టి జ్వాలా తోరణమని పిలుస్తారు. రేపు స్మార్త వైష్ణవ సాంప్రదాయం ప్రకారం రసయాత్ర. రాధాకృష్ణుల అపురూప ప్రేమకు గుర్తుగా భక్తులు ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. ముఖ్యంగా బెంగాల్ రాష్ట్రంలో భక్తులు ఆనందోత్సాహాలతో ఈ పండుగ జరుపుకుంటారు. రేపు కార్తీక పూర్ణిమ, మహాకార్తికి. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం కార్తీక మాసాన్ని దామోదర మాసమని, చాలా పవిత్రమైన మాసమని కార్తీక పౌర్ణిమ రోజు జీవ నదుల్లో పుణ్య స్నానాలు చేయటాన్ని, ముఖ్యంగా గంగా నదిలో స్నానం చేయటం పుణ్య విధిగా భావిస్తారు. కొన్ని సాంప్రదాయాలలో రేపు తులసీదేవికి సాలగ్రామానికి కళ్యాణం చేస్తారు. విష్ణు పంచక, భీష్మ పంచక ఉపవాస దీక్ష రేపటితో పూర్తి అవుతుంది. కొన్ని ప్రాంతాలలో రేపు భక్తులు తులసి జయంతి వేడుకలు జరుపుకుంటారు. తులసీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. రేపు గురునానక్ జయంతి. గురునానక్ సిక్కు మతాన్ని స్థాపించిన సిక్కుల ప్రథమ గురువు. కార్తీక పూర్ణిమ తిథి రోజు ప్రపంచ వ్యాప్తంగా సిక్కులు గురునానక్ జయంతి వేడుకలు జరుపుకుంటారు. రేపు దక్ష సారణిక మన్వాది దక్ష సావరణి మన్వాంతరం రేపు ప్రారంభమైంది. ప్రతి మన్వాది రోజున పితృదేవతలకు తర్పణాలు వదలటం సాంప్రదాయం. కార్తీక మాసంలో భరణి నక్షత్రం ఉన్న రోజు భక్తులు భరణీ దీపం పేరుతో దీపారాధన చేస్తారు. కృతికా నక్షత్రం రాత్రి వ్యాప్తి ఉన్న Karthika Pournami రోజు భక్తులు సూర్యాస్తమయం తర్వాత భరణీ దీపం నుండి జ్వాలను తీసుకుని కార్తీక దీపం వెలిగిస్తారు. తిరువన్నామలై అరుణాచలేశ్వరుని దేవాలయంలో కార్తీక దీపం పండుగ ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. రేపు అన్వాధానం. వైష్ణవులు రేపంతా ఉపవాసం ఉండి ఎల్లుండి ఇష్టి రోజు యజ్ఞం చేస్తారు. బుధ పంచశలాక వేధ రేపు మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది మధ్య కాలంలో ఏర్పడుతుంది. బుధగ్రహం అనురాధ నక్షత్రం మూడవ పాదంలో సంచరించే సమయంలో చంద్రుడు భరణి నక్షత్రం రెండవ పాదంలో ఉన్నప్పుడు ఈ వేధ ఏర్పడుతుంది. ఈ సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. కుజ పంచశలాక వేధ రేపు రాత్రి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల నుండి ఎల్లుండి ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు మధ్య కాలంలో ఏర్పడుతుంది. కుజగ్రహం అనురాధ నక్షత్రం ఒకటో పాదంలో సంచరించే సమయంలో చంద్రుడు భరణి నక్షత్రం నాలుగో పాదంలో ఉన్నప్పుడు ఈ వేధ ఏర్పడుతుంది. ఈ వేధ సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.